హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను మీకు ఒక మంచి లొకేషన్ చూపించాలనుకుంటున్నాను. ఆ లొకేషన్కి మా పశువులన్నింటినీ ఒక హాలిడేస్ ట్రిప్ లాగా తోలుకొచ్చేసాను అనమాట. ఎందుకంటే మొన్నటిదాకా మీకు పామాయిల తోటలో ఉండి వీడియోలు చేశాను. పామాయిల తోటలో నుండి దోమకోట ఎక్కువైపోయిందండి, బాగా విపరీతమని. పగలంతా చక్కగా మేసి తిరిగి మేసి పుష్టిగా ఉన్న దోళ్ళు తెల్లారేళ్ళేటికి ఏదో రక్తమంతా దోమలు పీల్చేసేసి ఏదో తోతే పడిపోయేలా తయారైపోయినాయండి. అందు గురించి నేను ఏం చేశానంటే ఇప్పుడు ఆ వేరే లొకేషన్కి షిఫ్ట్ చేద్దాం, కొంచెం చేంజ్ ఓవర్ ఇద్దాం. అంటే ప్రతి ఇయర్ కూడా గత 4 సంవత్సరాలుగా నేను ఒక 4 మంత్స్ వాటిని ఇక్కడ తోలుకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మరి ఆ టైం రానే వచ్చేసింది, తోలుకు రావడం జరిగింది అనమాట. వాటిని చూపిస్తాను. ఫస్ట్ ఒకసారి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడ రీసెంట్గా షూటింగ్ కూడా చేసామండి, సినిమా చేసాం. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఎంత అద్భుతమైన లొకేషన్ అంటే అండి, ఇది 630 ఎకర్స్ అన్నమాట. ప్రస్తుతం ఇది 300 ఎకరాలకు పై మాటే ఏమైందంటే కబ్జాకి గురైపోయిందండి. కబ్జా చేసేసారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రైతులు. సో అది ఎలా ఉన్నా కూడా సరే, మనకి అది టాపిక్ కాదు. సో ఈ అద్భుతమైన లొకేషన్లో ఊళ్ళో వాళ్ళందరూ దున్నుకుని ఫ్రీగా చక్కగా మినువులని నువ్వులని జల్లుకుంటూ ఉంటారు. ఈ కనిపిస్తుంది వాటరు, ఇది కొంచెం లోతుగా ఉన్న ప్రాంతం అన్నమాట అండి. అందులో చూడండి, లాంగ్లోను మీకు పడవలు దర్శనం ఇస్తాయి. పడవల్లో చేపలు పడుతూ ఉంటారండి పుష్కలంగాను. ఈ సంవత్సరం ఏంటోనండి, పైన వర్షాకాలం చెరువులు తెగిపోయినాయండి. చెరువులు తెగిపోయి బీభత్సమైన చేపలు వచ్చేసినాయి అన్నమాట. చేపలు వచ్చేసేస్తే ఇదిగోండి, వెయ్యిన వాడిదే పాపం వల వల వేసిన ప్రతి ఒక్కడికి చేపలే చేపలు, చేపలే చేపలు. అసలు రాత్రులు కూడా పట్టేస్తున్నారండి. బస్తాలు బస్తాలు వెళ్ళిపోతున్నాయి. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ జీవన విధానం. ఇప్పటిదాకా మా దూడలు మా పశువులు మేసి వచ్చి చక్కగా చూడండి ఎలా పడుకున్నాయో. ఈ రకంగా ఉంటాయన్నమాట. చాలా హ్యాపీగా ఎటువంటి దోమకాటు లేకుండా ఉన్నాయి. కానీ కొంచెం చీకటి పడితే ఇక్కడ కూడా దోమలు కుడతాయండి, చాలా విపరీతంగా ఉంటాయి. సో ఏం చేస్తాం, తప్పదు. ఈ రకంగాను అదిగోండి లక్ష్మి అన్నాను కదా, మా లక్ష్మి తెల్లగా ఉంది, లక్ష్మి పడుకుంది. దుర్గ ఏమో దూరంగా అక్కడ బుట్టలో పడుకుంది అనమాట. దుర్గకి ఈ మధ్య ఆపరేషన్ చేసామండి, పెద్ద ఆపరేషను, చాలా భయంకరమైన ఆపరేషన్. అది రోజు బుట్టలో పెట్టి అక్కడ పామాయిల తోటలో ఉండడం వల్ల ఏమైందంటే కాళ్ళు గుదుళ్ళు కట్టేసి పరిగెట్టి పరిగెట్టి ఏం చేసిందంటే పడుకున్న గేదెల మీద నుండి దూకడం వల్ల మీ బై మిస్టేక్ వెళ్ళి గుణపాలు ఉన్నాయి చూడండి మధ్యలో, అక్కడక్కడ గుణపాలు వేసాను, ఆ గుణపాల మీద పడిపోయింది. పడిపోతే లోపల పొట్టలో రంధ్రం పడిపోయి పేగు బయటకు వచ్చేస్తే దానికి పెద్ద ఆపరేషన్ చేయించామన్నమాట. ఒక 25 డేస్ అయింది. కానీ పాపం పిచ్చముండ చాలా ఓర్చుకుంది. ఓర్చుకుని ఇప్పటికి క్యూర్ అయిపోయిందిలేండి, పర్వాలేదు. ఇప్పుడు గంతుల్లో ఉండే తల్లితో పంపించేస్తున్నాం మేయడానికి, ఇప్పుడు బాగానే ఉంది. ఈ వాతావరణంలోకి తోలుకు రావడం ఎందుకు జరిగింది అంటే కొంచెం చేంజ్ ఓవర్ ఇవ్వడం వల్ల పశువులు కొన్ని వ్యాధుల నుంచి పశువుల్ని రక్షించిన వాళ్ళం అవుతాం. కనుక లొకేషన్ అక్కడ లొకేషన్ కూడా చక్కగా డ్రై అయిపోయి ఎండకి సూర్యకిరణాలు పడి ఎండ బాగా పడి డ్రై అయిపోయి కొన్ని వ్యాధులు పోతాయని చెప్పేసి ఇక్కడ తోలుకురావడం జరిగింది. పశువుల మీద చిన్న చిన్న పేలు, చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే గాళ్ళు డెక్కల మధ్యలోనూ గాళ్ళు తగిలినాయి అంటారు. అంటే మనకి అమ్మవారు పూంతే ఎట్లా ఉంటుందో అట్లాగా గాళ్ళు తగిలినాయి అంటారనమాట. కనుక వాటి కోసం చేంజ్ ఓవర్ కోసం నేను ఇక్కడ తోలుకురావడం జరిగింది. సో ఈ విధంగా నేను ఇక్కడ తోలుకొచ్చాను. చాలా బాగా గుణాల్లో పడుకుని ఈ మట్టిలో దొర్లి కట్ట చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఈ విధంగా మనం ప్రతి రైతులు కూడాను లాంగ్ టైం ఒకే చోట పశువుల్ని, పశువు పాడి పరిశ్రమను అభివృద్ధి చేసేవాళ్ళు ఒకే చోట కట్టకుండా ఇలా చేంజ్ ఓవర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. కనుక మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రాసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉంటాను మరి, బాయ్ బాయ్.